ఉత్తరాంధ్ర జిల్లాలో తూర్పు కాపులు అధికంగా ఉన్న నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకే ప్రధాన రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశానికి ముఖ్య కారణం ఉత్తరాంధ్ర జిల్లాలో తూర్పు కాపులు అత్యధికంగా ఉండే నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీలు ఎమ్మెల్యే మరియు ఎంపీ టికెట్లను తూర్పు కాపులకు కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర తూర్పు కాపు సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు మజ్జి అప్పారావు ఈ సందర్భంగా మాట్లాడారు. ఉత్తరాంధ్ర జిల్లాలో దాదాపు పదిహేడు నియోజకవర్గాల్లో తూర్పు కాపులు అత్యధిక ఓటర్లని, తూర్పు కాపుల మనోభావాలను గౌరవించి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వారి యొక్క అభ్యర్థులుగా తూర్పు కాపులను ప్రకటించాలని డిమాండ్ చేశారు. విశాఖ జిల్లాలో తూర్పు కాపులు క్రియాశీలక పాత్ర పోషించే పెందుర్తి, అనకాపల్లి, భీమిలి, చోడవరం, మాడుగుల, అదేవిధంగా విజయనగరం జిల్లాలో విజయనగరం నియోజకవర్గాల్లో తూర్పు కాపులకు కేటాయించాలని, లేని పక్షంలో తూర్పు కాపుల తీవ్ర వ్యతిరేకతను బలికావాల్సి ఉంటుందని ప్రధాన పక్షాలను వారు హెచ్చరించారు.
రాష్ట్ర తూర్పు కాపు సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ తూర్పు కాపులకి ఉత్తరాంధ్రలో సీట్ల పంపకం విషయంలో చాలా అన్యాయం, ప్రతి పార్టీ కూడా, ముఖ్య పార్టీ అన్నీ కూడా అన్యాయం జరుగుతుంది. మరి ఆ విషయంలో ఉత్తరాంధ్రలో ఎక్కువ ఓట్లు గల ప్రాధాన్యత గల నియోజకవర్గంలో మరి ఇక్కడ చూస్తే భీమునిపట్నం నియోజకవర్గంలో ఎక్కడి నుండో వచ్చినటువంటి ప్రతినిధులను అక్కడ పెట్టడానికి చూస్తున్నటువంటి తరుణంలో మరి ఇక్కడ ఈ విశాఖపట్నం జిల్లాలో తూర్పు కాపులు ఎక్కువ మంది ఉన్నారు. ప్రత్యేకించి భీమునిపట్నంలో తూర్పు కాపులు ఎక్కువగా ఉన్నందున అక్కడ తూర్పు కాపులకి ముఖ్యమైనటువంటి పార్టీలు తూర్పు కాపులకి కేటాయించాలని ముఖ్యంగా కోరుతున్నాము. మరి అదేవిధంగా ఉత్తరాంధ్రలో విజయనగరం జిల్లాలో కూడా తూర్పు కాపులు అతి ఎక్కువగా ఉన్నారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి తూర్పు కాపులకి ప్రాధాన్యత ఉన్నటువంటి నియోజకవర్గాల్లో తూర్పు కాపులకి ఏ పార్టీ అయినా ఇవ్వక తప్పదని మేము రాష్ట్ర తూర్పు కాపు సంక్షేమ సంఘం తరపున మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఏదో ఎక్కడి నుండో ఏ ఇతర జిల్లాల నుండి వచ్చినటువంటి నాయకులకి ఇవ్వడం అది కరెక్ట్ కాదు. మా సంక్షేమ తరపున సంక్షేమ సంఘం తరపున ఏకదాటిగా మా తూర్పు కాపులకి ఇచ్చేటట్టుగా అయితే మేము గెలిపించి మీ అధ్యక్షుల వాళ్ళకి, రాష్ట్ర అధ్యక్షుల వాళ్ళకి మేము అప్పచెప్పగలిగే శక్తి ధైర్యం ఉన్నటువంటి తూర్పు కాపుల్లో ఆ సమర్థత ఉండేదని మా సంఘం తరపున చెప్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ విషయాలని ప్రభుత్వం దృష్టికి, మరి పార్టీ ముఖ్య పార్టీ నాయకులకి చేరేటట్టు చేస్తారని ఈ ప్రెస్ ప్రతినిధులందరినీ కోరుతూ ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్ లో ముఖ్య ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి మిగిలిన విషయాలు మా కార్యదర్శి గారు, రాష్ట్ర కార్యదర్శి చెప్తారు.
లోగిసి గణేష్ అండి. పత్రి పత్రికేయులకి నా నమస్కారం అండి. నా పేరు లోగిసి గణేష్, రాష్ట్ర కార్యదర్శి, ముఖ్య కార్యదర్శిని తూర్పు కాపు సంఘానికి. ఎక్కువగా ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు ఎక్కువగా ఉండడం వల్ల మాకు న్యాయం జరగట్లేదండి. ఎక్కువ మాకేంటంటే వైజాగ్ జిల్లాలో కనీసం ప్రతి నియోజకవర్గంలో తూర్పు కాపులు ఎక్కువే ఉన్నారండి. రెండు రెండైనా కేటాయించమని కోరుతున్నామండి. భీమిలి మరి ముఖ్యంగా మేజర్ కమ్యూనిటీ అండి, మేజర్ భీమిలి ఇప్పించవలసిందిగా భీమిలి, చోడవరం, అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మాకు ఉన్నారండి. ప్రతి కాన్స్టిట్యున్సీ ఈస్ట్ వెస్ట్ కూడా భీమిలిలో మేము ఎక్కువగా ఉన్నాం కనుక భీమిలితో పాటు మిగతా సీట్లు కూడా ఇవ్వాలని కోరుతున్నాం. మేజర్ భీమిలి.
నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, నా పేరు మంత్రి రమణమూర్తి. నేను తూర్పు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. మా సొంత ప్లేస్ చీపురుపల్లి నియోజకవర్గం. అయితే ముఖ్యంగా ఈరోజు మీ సమావేశంలో తెలియజేసింది ఏమనగా, పెద్దలు గౌరవనీయులు మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, అలాగనే బీజేపీ నాయకులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఇక్కడ ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో ఉన్న పరిస్థితులు రీత్యా అప్పట్లో బాగా ఎవరో వచ్చి చేసుకున్నారంటే ఆ రోజు పదవులు మాకు తెలియదు. సాధారణంగా మా మేము కూడా ఇప్పుడిప్పుడే చదువులు అవ్వచ్చు, ఇప్పుడిప్పుడే ముందుకెళ్తున్నాం. ఈ పరిస్థితుల్లో మేము కూడా టోటల్గా ఉన్న ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా దాంట్లో ఎట్టి పరిస్థితులు కూడా తూర్పు కాపులకి మూడు జిల్లాలు తీసుకుంటే పద్నాలుగు సీట్లు తప్పనిసరిగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మూడు ఎంపీ సీట్లు కూడా ఉత్తరాంధ్రలో ఉన్న నాలుగు ఎంపీ సీట్లు కూడా ఎట్టి పరిస్థితులు కూడా రెండు ఎంపీ సీట్లు అయితే తూర్పు కాపులకి ఇవ్వాలి. అన్ని పార్టీలు కూడా ఇస్తే దానికోసం ఇప్పుడు ఏంటంటే విచిత్రం ఏంటంటే విజయనగరం తీసుకుంటే అక్కడ తెలుగుదేశం వాళ్ళు కూడా ఓసీలకు ఇస్తున్నారు, అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఓసీలకు ఇస్తే ఇక్కడ తూర్పు కాపులు ఎంతమంది ఉండి కూడా తూర్పు కాపులు అవ్వచ్చు, లేకపోతే బీసీ నేతలు మా మిత్రులు ఉన్నారు, యాదవాసు ఉన్నారు, కొత్తలేవాసు ఉన్నారు, వాళ్ళకైనా సహాయం చేయండి తప్ప అంతా ఓసీలకి ఇస్తే మా పరిస్థితి ఎప్పుడు కూడా మీ వెనకాల మేము పల్లకలు మొయ్యడమేనా? మా పరిస్థితి ఇంతేనా? మేము రావడానికి లేదా? ఏదో రెండు మూడు సీట్లు ఇవ్వడం, ఆగిపోవడం. ఆ పరిస్థితులు ఆ రెండు మూడు సీట్లు అయినప్పుడు కూడా మేము గెల్లప్పుడు కానీ మాకు మాకు పరిస్థితులు కొంచెం డివైడ్ చేయడం పరిపాలన జరిగేది. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా కొన్ని ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇచ్చి, అలాగే భీమిలి అవ్వచ్చు, ఆ తూర్పు కాపు ఇచ్చి, అలాగే చీపురు నియోజకవర్గానికి ఇంకా ఓసీ నుంచి వచ్చి అక్కడ ఎవరో వ్యక్తి పోటీ చేస్తారంటే అక్కడ తూర్పు కాపులు లక్ష ఇరవై వేలు ఓట్లు ఉన్నాయి, అక్కడ రెండు లక్షల మూడు వేల ఓట్లు కూడాను. అటువంటి పరిస్థితుల్లో అక్కడికి ఎవరు వచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా సరే తూర్పు కాపులకే ఇవ్వండి, ఇది మా యొక్క వినతి. తప్పనిసరిగా మా వాళ్ళు మేము గెలిపించుకొని అన్ని పార్టీలకి న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం.